ఏపీ cm jagan అతని చెల్లెలు షర్మిల మధ్య వ్యవహారం చెడిందని, అది కాస్త చినికి చినికి గాలివానగా మారిపోయిందని, వారిద్దరూ ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారని, చివరికి ys sharmila తన అన్న జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఏపీలో నిలిచేందుకు సిద్ధమైపోయిందని చాలా కథనాలు సోషల్ మీడియాలో వచ్చాయి, వస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, పదుల సంఖ్యలో వస్తున్న కథనాలు చూసి నిజంగానే అన్నా చెల్లెల మధ్య విభేదాలు భగ్గుమంటున్నాయేమో అనే వాతావరణాన్ని కొందరు క్రియేట్ చేసేశారు. ఇంతకీ ఇది నిజమా? నిజంగానే అన్నా చెల్లెల మధ్య ఇన్ని రాజకీయ విభేదాలు చోటు చేసుకున్నాయా అని ఆలోచిస్తే ఇది కేవలం కొందరు పనిగట్టుకుని అల్లుతున్న పొలిటికల్ మెలోడ్రామా అని మార్థమే మనకు అర్థమవుతోంది. యూట్యూబ్ ఛానల్లోనూ కొన్ని మీడియాలోనూ వస్తున్నంత కథ వారిద్దరి మధ్య నడవడం లేదని, ఇదో పొలిటికల్ కాన్స్పిరసీ అని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. ys sharmila అన్న జగన్మోహన్ రెడ్డితో విభేదించి తెలంగాణలో పార్టీ ప్రారంభించలేదని, తను రాజకీయాల్లో ఆసక్తి ఉన్నందున అన్న విషయంలో తలదూర్చరాదని భావించే తెలంగాణలో వైఎస్ రాజశేఖర రెడ్డి పేరిట రాజకీయ పార్టీ ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. ఈ పార్టీ స్థాపన వెనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు, ప్రోత్సాహం లేకపోలేదని అంటున్నారు. అయితే తెలంగాణలో పార్టీ వ్యవహారాల్లో అన్నగాని ఏపీ రాజకీయాల్లో చెల్లి గాని తలదూర్చకుండా తమ తమ దారుల్లో వారు ప్రయాణిస్తుంటే ఉన్నట్లుండి ఇద్దరి మధ్య రాజకీయ వివాదం రాజుకుందని వదంతులు భగ్గుమనడంలో కొన్ని విపక్షాల పాత్ర ఉన్నట్లుగా రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎన్నికల సమయంలో ys sharmila నిర్ణయాలు రాజకీయంగా చాలా దుందుడుకుగా ఉన్నట్లుగా కొందరికి అనిపించినప్పటికీ పార్టీల వ్యవహారం అంటేనే అలా ఉంటుందని మరికొందరు అంటున్నారు. షర్మిల వైఎస్ఆర్టీపీ పార్టీ స్థాపించినప్పుడు కానీ, ఆ తర్వాత పార్టీ వ్యవహారాల గురించి కానీ, చివరికి పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తారని అన్నప్పుడు కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి ఒక్క మాట కూడా రాలేదు. అంతేకాదు, ఆ పార్టీ నేతలు, సలహాదారులు కూడా సున్నితంగానే స్పందించారే గాని ఘాటుగా ఎవరూ విమర్శించలేదు. వాస్తవానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తానే స్వయంగా తెలంగాణలో పార్టీ కార్యకలాపాలను తగ్గించుకుని అక్కడ నాయకులకు ఇష్టమైతే వేరే దారి చూసుకోవచ్చునని చెప్పారు కూడా. తన ధ్యాస, ఆకాంక్ష అంతా ఆంధ్రప్రదేశ్తోనే ముడిపడి ఉందని పలు సందర్భాల్లో జగన్ స్పష్టీకరించారు. సొంత చెల్లి తెలంగాణలో పార్టీ పెడతానన్నప్పుడు అది ఆమె సొంత నిర్ణయమని గౌరవించారే గాని ఏనాడు వ్యతిరేకించలేదు. షర్మిల వైఎస్ఆర్టీపీ తరపున ఎన్నికల్లో వెళ్లాలనుకున్నప్పుడు గానీ, కాంగ్రెస్తో విలీనం చేయాలనుకున్నప్పుడు గానీ జగన్ సోదరాభిమానంతో స్పందించారని, పార్టీ ఇప్పుడిప్పుడే బలపడుతోంది, కాసింత సమయం తీసుకుంటే బాగుంటుందని చెప్పినట్లుగా తెలుస్తోంది. అంతేకాదు, ఈసారి ఎన్నికల అనంతరం తాను అన్ని విధాలా షర్మిల పార్టీకి ప్రోత్సాహం అందిస్తానని మాట ఇచ్చినట్లు కూడా సమాచారం. కానీ షర్మిల తమ పార్టీ సలహాదారు సతీష్ చెప్పిన మాటలకే మొగ్గు చూపారని, అప్పుడు కూడా జగన్ అడ్డు చెప్పలేదని తెలుస్తోంది. కాకపోతే ఎప్పుడు సతీష్ అలాగే పార్టీకి ఆర్థికంగా తోడ్పాటు అందిస్తున్న ఓ ఎన్ఆర్ఐ మాటలకు షర్మిల విలువివ్వడం ప్రారంభించారు. ఆ క్షణం నుంచి తాను మౌనంగా ఉండిపోయారని తెలుస్తోంది. అన్న అనుభవాన్ని అర్థం చేసుకుని తెలంగాణ రాజకీయాల్లో అడుగులు వేసి ఉంటే షర్మిలకు చాలా మేలు జరిగేదని వారు కూడా ఉన్నారు. అయితే జగన్ మౌనాన్ని షర్మిల రాజకీయ నిర్ణయాలకు ముడిపెట్టి కొందరు ఆధారరహిత కథనాలు వండి వారుస్తున్నట్లుగా తెలుస్తోంది. తాజాగా ఏపీ రాజకీయాల్లో కాంగ్రెస్ తరపున షర్మిల రీఎంట్రీ ఇవ్వబోతున్నారన్న వార్త కూడా ఈ కోవకు చెందిందే అని తెలుస్తోంది. ఎద్దు ఈనిందంటేనే దూడను కట్టేయండి అనే రీతిగా వాస్తవాలు గ్రహించకుండానే అన్నా చెల్లెల మధ్య లేని విభేదాలు సృష్టించడానికి కొందరు, ముఖ్యంగా పచ్చ మీడియా విపరీతంగా ప్రయత్నిస్తున్నట్లుగా తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డిని బలహీనపరిచే అంశాలు ఒక్కటీ లేకపోవడం వల్లే ప్రతిపక్షాలు ఈ చర్యలకు దిగినట్లుగా సమాచారం. అందుకే షర్మిల ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వచ్చేస్తోంది వచ్చేస్తోంది అని ఊదరగొట్టేస్తున్నారు. వాస్తవానికి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే కొందరు తెలంగాణ నాయకుల ఫీడ్బ్యాక్ అనుసరించి అధిష్టానం ఏపీకి వెళ్లాలనే ప్రతిపాదన షర్మిల ముందు తెచ్చినప్పుడు తాను సున్నితంగా తిరస్కరించినట్లుగా అప్పట్లో వార్తలు కూడా వినిపించాయి. ఒకవేళ నిజంగా అన్నకు వ్యతిరేకంగా పోవాలి అని అనుకుంటే చేతికందిన ఆ అవకాశాన్ని వదులుకునేది కాదు కదా అన్నది కొందరి వాదన. మరొక వైపు ys sharmila కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమైన అన్న వైపు నుంచి రాయబారం వచ్చిందన్న వార్తలు ప్రచారంలో ఉన్నాయి. తనను కడప ఎంపీగా అవకాశం కల్పిస్తామని, ఏ పార్టీలోనూ వెళ్లాల్సిన అవసరం లేదని, లేనిపోని వివాదాల్లో ఎందుకు చిక్కుకోవాలంటూ రాజీ ఫార్ములా ముందుంచినట్లుగా తెలుస్తోంది. బహుశా అందుకే ఆ ప్రయత్నం నుంచి షర్మిల విరమించినట్లుగా తెలుస్తోంది. ఈ నెల 18న జరగబోయే తన కుమారుడి వివాహ నిశ్చితార్థానికి జగన్మోహన్ రెడ్డి విచ్చేస్తారని, ఈ పుకార్లకు అప్పుడు ఖచ్చితంగా తెరపడుతుందని అంటున్నారు. షర్మిల కుమారుడి నిశ్చితార్థానికి రావడం వల్ల జగన్కు కమ్మ సామాజిక వర్గంపై ఎలాంటి భేదాభిప్రాయాలు లేవని తేటతెల్లం అవుతాయని అంటున్నారు. తెలుగుదేశం, జనసేనతో పాటు ఆ పార్టీల అనుకూల మీడియా ఎంతగా శ్రమించినా జగన్ షర్మిల మధ్య బంధాన్ని విడదీయలేరని, అన్నా చెల్లెళ్ళ అనుబంధం ముందు ఇవన్నీ విఫలం కాక తప్పదని అంటున్నారు. జగన్ జైల్లో ఉన్నప్పుడు అన్న కోసం వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన షర్మిల నిజంగా జగనన్న వదిలిన బాణమే అని, ఆ బాణానికి తిరుగు ఉండదని, కలిసికట్టుగా పోరాడి అన్న కళ్ళల్లో ఆనందాన్ని చూసేందుకు చెల్లి షర్మిల సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ వ్యవహారం ఎటు తేలుతుందో కొన్ని రోజుల్లోనే తెలిసిపోబోతోంది.